అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మే నెల పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఇది శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక వారందరికీ కూడా మనకు ఈ రోజు నుంచి ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ ఇస్తారు. ఇప్పటికే ఈ మే నెల పెన్షన్లు అయితే మనకు అకౌంట్లో కొంతమందికి వేశారు. అలాగే ఎవరైతే వికలాంగులు ఉన్నారో, మంచానికి పరిమితమైన వారు ఉన్నారో వారందరికీ కూడా ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇక మనకు ఇప్పటికే బ్యాంకుల వద్ద చూసుకుంటే మనకు వృద్ధులంతా బారులు తీరి మనకి పెన్షన్ డబ్బుల కోసం అయితే నిలబడి ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. మనకు ఈరోజు నుంచి వీళ్ళందరికీ కూడా మనకు ఈరోజు రేపటి వరకు పెన్షన్ పంపిణీ ఉంటుంది కాబట్టి ఇంకా రేపు సాయంత్రానికి పెన్షన్ పంపిణీ అనేది ముగుస్తుంది. ఈ నేపథ్యంలో మనకు వీళ్ళందరికీ కూడా ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ ఇస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. అంతేకాకుండా తప్పకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా లైక్ బటను, లైక్ చేసేయండి. ముందుగా వీడియోను మీరు లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి మనకు షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత 2 నెలల నుంచి కూడా పెన్షన్ పంపిణీ అనేది గందరగోళంగా ఉంది. ఎందుకు అంటే మనకు ఏప్రిల్ నెలలో మనకు పెన్షన్ల పంపిణీ చేసేటప్పుడు వాలంటీర్ల ద్వారానే పెన్షన్ పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే భావించి అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. ఇంటి వద్దకే వచ్చి వాలంటీర్లు పెన్షన్ ఇవ్వండి అని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కానీ మనకు చివరి నిమిషంలో హైకోర్టులో మనకు ఫిర్యాదు చేసి మనకు వాలంటీర్లను అయితే తప్పించడం జరిగింది. ఇక వాలంటీర్లు కనుక పెన్షన్ ఇస్తే మనకు వీళ్ళందరినీ కూడా మనకు ప్రభుత్వానికి ఓటేయమని అడుగుతారు. కాబట్టి వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇవ్వకుండా నేరుగా మనకు మరో పద్ధతి ద్వారా ఇంటింటికే పెన్షన్ పంపిణీ చేయండి అనేసి అయితే మనకు ఎన్నికల కమిషన్ మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కానీ విషయం ఏమైందంటే మనకు ఇంటింటికి పెన్షన్ ఇవ్వలేకపోయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నేరుగా సచివాలయాల వద్దకి లబ్ధిదారులందరినీ కూడా రమ్మని ఆధార్ కార్డు మనకు తీసుకెళ్ళి నేరుగా సచివాలయాల వద్ద పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరిగింది. ఈ విధంగా లబ్ధిదారుల ఖాతాల్లోకి పెన్షన్ పంపిణీ అయితే అయిందనమాట. ఇక మే నెలలో అంటే ఏప్రిల్ నెలలో ఆ విధంగా అయితే గడిచింది. చాలామంది అప్పట్లో మనకు సచివాలయాల వద్దకు కూడా వెళ్ళలేక మనకు వారు కొంతమంది అక్కడక్కడ కూడా చనిపోవడం కూడా జరిగిందనమాట. ఈ నేపథ్యంలో మనకు ప్రభుత్వం ఏం చేసిందంటే ఇక ఏప్రిల్ నెల పెన్షన్లైనా కూడా నేరుగా ఇంటింటికే పెన్షన్ పంపిణీ చేయాలనేసి అయితే నిర్ణయం తీసుకుంది మే నెల పెన్షన్లు. కానీ ఇక్కడ ఒక చిన్న పొరపాటునే చెప్పుకోవచ్చు. ఇది అసలు ఇప్పుడు ఎలాగూ వికలాంగులకు మనకు కొంతమంది నడవలేని వారికి వీరందరికీ కూడా ఇళ్ళ వద్దకే వచ్చి పెన్షన్ ఇచ్చారు. ఇప్పుడు అలాంటిది మిగిలిన వారికి కూడా మనకు ఇళ్ళ వద్దకే వచ్చి పెన్షన్ ఇచ్చేసింటే చాలా బాగుండేది. కానీ ఇక్కడ చేసినటువంటి అప్డేట్ ఏంటంటే మహిళలందరికీ కూడా అంటే ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు అకౌంట్లో వేస్తామని చెప్పి అకౌంట్లో వేసేయడం జరిగింది. ఇక చాలామందికి ఆ బ్యాంకు ఖాతాలు క్లోజ్ అయిపోయినాయి. కొంతమందికి అయితే కొంతమంది అప్పట్లో జీరో అకౌంట్లు చేసి వదిలేశారు, అంటే వాడకుండా వదిలేశారు. కొన్ని అకౌంట్లు ఏమంటే ఫ్రీజ్ అయిపోయి కొన్ని అకౌంట్లు ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోయాయి. ఎందుకంటే అప్పట్లో మీరు జీరో అకౌంట్లన్నీ చేసి వదిలేయడంతో ఆ అకౌంట్లో డబ్బు పడింది. ఇప్పుడు ఆ అకౌంట్లో నుంచి మేము పెన్షన్ డబ్బులు ఎలా తీసుకోవాలనేసి అయితే కంగారు పడుతున్నారు. ఇక ఆల్రెడీ డబ్బులు పడిపోయిన వారికైతే ప్రభుత్వం అయితే ఏం చేయలేదు. తప్పకుండా మీరు బ్యాంకుకు వెళ్ళాలి. ఆ బ్యాంకులో లేదా పోస్ట్ ఆఫీసులో ఉన్నటువంటి ఆ డబ్బులు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా బ్యాంకుకు వెళ్ళి మీకు అకౌంట్లో డబ్బులు పెన్షన్ డబ్బు పడినవారు మాత్రానికి ఏం చేయలేరు. ఇక అకౌంట్లో పెన్షన్ డబ్బు జమ కాకుండా ప్రభుత్వం కొంతమందికి జమ చేసినా కూడా ఏంటంటే ఆధార్ పాన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, బ్యాంక్ అకౌంట్ వివరాలు తప్పుగా ఉండడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే మనకు కొంతమందికి అకౌంట్లోకి డబ్బులు పడలేదు, పెన్షన్ డబ్బులు అయితే అకౌంట్లో జమ కాలేదు. వాళ్ళు నేరుగా మనకు చేతికే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట పెన్షన్ డబ్బు అనేది. కాబట్టి అలాంటి వారందరి లిస్ట్ అనేది నిన్నటి రోజునైతే విడుదలైంది. మనకు ఎవరైతే పెన్షన్ డబ్బులు జమ కాని వారు ఉన్నారో లబ్ధిదారులు, వారందరి లిస్టు మనకు గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారి లాగిన్లో అయితే మనకు ఇవ్వడం జరిగింది. ఇక ఆ లిస్టులో ఉన్న వారందరికీ కూడా మీకు నేరుగా ఈరోజు రేపు ఇంటికే వచ్చి ఏదైతే వికలాంగులకు మనకు నడవలేని వారికి పెన్షన్ ఇచ్చారో ఈ నెలలో, అదేవిధంగా వారు ఇంటి వద్దకే వచ్చి మీకు పెన్షన్ అయితే ఇస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని అయితే లేదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గమనించాల్సి ఉంటుంది. తప్పకుండా మీకు ఇంటి వద్దకే వచ్చి ఈ రోజు నుంచి ఈరోజు రేపు 2 రోజుల పాటు కూడా ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ ఇస్తారనమాట. ఈ విధంగా ysr pension కానుకకు సంబంధించి ఈ మే నెల పెన్షన్లు కొంతమందికి ఇంటి వద్ద ఇచ్చారు, కొంతమందికి అకౌంట్లో వేశారు, మళ్ళీ ఇప్పుడు కొంతమందికి ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి ఒకవేళ మీ అకౌంట్లో కనుక పెన్షన్ డబ్బు జమ కాకుండా ఉంటే నేరుగా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులను కలిసి మీరు ఎక్కడికైనా వెళ్ళి పెన్షన్ తీసుకోవచ్చు, లేదంటే వారే ఈరోజు రేపు మీ ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ డబ్బు అయితే ఇస్తారనమాట. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. ఇక అంతేకాకుండా మనకు పెన్షన్లకు సంబంధించి రకరకాలుగా మనకు మేనిఫెస్టోలు అయితే ప్రకటించడం జరిగింది. ఇక cm jagan గారేమో లోటు బడ్జెట్ ఉంది మన ఆంధ్రప్రదేశ్కు, ఇటువంటి నేపథ్యంలో మనకు పెన్షన్ డబ్బులు అయితే పెంచలేమని చెప్పి మనకు 2028లో 250 రూపాయలు, 2029లో 250 రూపాయలు, మొత్తం 500 రూపాయలు అనమాట. పెంచి మనకు 2029 నాటికి 3500 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగిందనమాట. ఇక మాజీ సీఎం ముఖ్యమంత్రి మాజీ సీఎం చంద్రబాబు గారు అయితే మనకు ప్రతి నెల కూడా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 4000 రూపాయల పెన్షన్ ఇస్తాము. అలాగే ఎవరైతే వికలాంగులు ఉన్నారో దివ్యాంగులు వారందరికీ కూడా 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెబుతూ ఉన్నారనమాట. ఈ విధంగా మనకు రెండు పార్టీలు కూడా మనకు పెన్షన్కి సంబంధించి cm jagan గారు అయితే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి పార్టీ అయితే మనకు పెన్షన్ అయితే పెంచలేదు, కానీ ప్రతి నెల 3000 ఇస్తుంది. ఇక టీడీపీ పార్టీ మటుకు అట్లేదు, మనకు ప్రతి నెల వృద్ధులు వితంతువులకు 4000 రూపాయలు, ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 6000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి తాజా అంటే సరికొత్త అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తెలిసిన బంధువులకు, స్నేహితులకు పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీరు షేర్ చేయండి. మీరు నాకు చేసే అతిపెద్ద సహాయం వీడియోను లైక్ చేయడం, అలాగే షేర్ చేయడం. ఇక ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు రుణపడి ఉంటాను.